తిరుపతి గోశాలలో చనిపోయిన ఆవుల ఎపిసోడ్కి సంబంధించి భూమన కరుణాకర్ రెడ్డి గారు సంచలనమైన విషయాలు బయటపెట్టిన తర్వాత అండ్ భూమన కరుణాకర్ రెడ్డి గారు టీడీపీ వాళ్ళు విసిరిన ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేసి నిన్న బయలుదేరేటప్పుడు పోలీసులు ఆయన ముట్టడించడం, రోడ్డు మీద పడుకొని నిరసన వ్యక్తం చేయడం అండ్ వివిధ సందర్భాల్లో chairman, E O, local M L A, chief minister గారు చేసినటువంటి వ్యాఖ్యల ఇంపాక్ట్ ఓవరాల్గా ప్రభుత్వం మీద, టీటీడీ మీద ప్రజల్లో అయితే తీవ్ర వ్యతిరేకత, అసంతృప్తి కలగడానికి ఖచ్చితంగా కారణమైంది. ఈ మొత్తం ఎపిసోడ్లో పూర్తిగా కరుణాకర్ రెడ్డి గారు బయటపెట్టినవి నిజాలే అని చెప్పే అభిప్రాయంతో జనం కూడా ఏకీభవించేస్తున్నారు. సో అటువైపు టీటీడీ పెద్దల మీద, ప్రభుత్వ పెద్దల మీద తీవ్ర వ్యతిరేకత. అందుకనే నిన్న అంత జరుగుతున్న టీటీడీ చైర్మన్ ఎక్కడున్నారో తెలియలేదు, టీటీడీ ఈఓ ఎక్కడున్నారో కూడా తెలియలేదు, ఎక్కడున్నారో కూడా తెలియలేదు. సో మరి ఇంత జరిగితే ప్రభుత్వ పెద్దలు ఊరుకుంటారా పోలీసులతో కేసులు పెట్టించకుండా? అది ఇప్పుడు ఏం నడుస్తుంది పదకొండు నెలల నుంచి. సో అనుకున్నట్లే ఏమీ డిసప్పాయింట్మెంట్ లేకుండా టీటీడీ పాలక మండలి సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి అట ఆయన ఇచ్చిన ఫిర్యాదును ఆధారంగా చేసుకొని యూనివర్సిటీ పోలీసులు, ఎస్వి యూనివర్సిటీ పోలీసులు భూమన కరుణాకర్ రెడ్డి గారి మీద B N S section three fifty three of clause one, B N S section two ninety nine, I T act seventy four ఈ మూడు సెక్షన్ల కింద కేసులు పెట్టారు. ఇందులో బిఎన్ఎస్ త్రీ ఫిఫ్టీ త్రీ కింద అనుకుంటే ఏమంటారు, వేరే వారెంట్ కూడా లేకుండా అరెస్ట్ చేసేయచ్చు ఆ సెక్షన్ కింద కేసు పెడితే. Non bailable, of course two ninety nine కూడా నాన్ బెయిలబుల్ అనుకుంటాను, సబ్జెక్ట్ టు కరెక్షన్ కానీ, బట్ త్రీ ఫిఫ్టీ త్రీ అయితే నాన్ బెయిలబుల్, వారెంట్ లేకుండా అరెస్ట్ చేసేయచ్చు. అంటే ఈ అర్ధరాత్రి అపరాత్రి తెల్లవారుజామున తీసుకెళ్ళి అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోవచ్చు, నాన్ బెయిలబుల్ రిమాండ్. ఎందుకంటే ఆయన చర్యలతోటి పబ్లిక్ను రెచ్చగొట్టి శాంతి భద్రతల సమస్య రావడానికి కారణమయ్యారు అని చాలా సివియర్ అలిగేషన్స్ తోటి ఆ సెక్షన్ అయితే పెట్టారు. మొత్తం మీద మూడు సెక్షన్ల కింద కేసులు పెట్టారు. భానుప్రకాష్ రెడ్డితో కంప్లైంట్ చేయించుకొని ఆయనే చేశారు. మరి ఇంకా చూడాలి నెక్స్ట్ డ్రామా ఏం నడిపిస్తారు.